భారత ఉపరాష్టపతి సిపి రాధాకృష్ణ తిరుమల శ్రీవారిని గురువారం ఉదయం దర్శించుకున్నారు ఆలయం వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రెడ్డి టిటిడి బోర్డు చైర్మన్ బిఆర్ నాయుడు ఈవో అనిల్ కుమార్ ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ కు ఘనంగా స్వాగతం పలికారు ఆలయంలో ధ్వజస్తంభం వద్ద ఉపరాష్ట్రపతి కుటుంబ సభ్యులు నమస్కరించారు అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులతో పాటు శ్రీవారిని దర్శించుకున్నారు నాయకుల మండపంలో ఉపరాష్టపతి కుటుంబ సభ్యులకు రాష్ట ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులకు పండితులు వేద ఆశీర్వచనం పలికారు టీటీడీ అధికార యంత్రాంగం తీర్థ ప్రసాదాలు అందచేసి వస్త్రంతో సత్కరించారు రాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా టిటిడి ఆధ్వర్యంలో నిర్మించిన వెంకటాద్రి నిలయం శ్రీవారి ప్రసాదాల విజన్ బేస్డ్ సార్టింగ్ మెషిన్ ప్లాంట్ ను ప్రారంభించారు అనంతరం వెంకటాద్రి నిలయం సంబంధించిన మాస్టర్ ప్లాన్ పరిశీలించారు ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డి రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి సమాచార సాంకేతిక ఎలక్ట్రానిక్ శాఖా మంత్రి నారా లోకేష్ టిటిడి చైర్మన్ బిఆర్ నాయుడు జిల్లాలోని తిరుచానూరు పద్మావతి అమ్మవారిని భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ దర్శించుకున్నారు ఆలయం వద్ద టిటిడి చైర్మన్ బిఆర్ నాయుడు స్వాగతం పలికి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు ఆలయంలోని ఆశీర్వాద మండపంలో టిటిడి వేద పండితులు ఉపరాష్ట్రపతికి వేద ఆశీర్వచనం చేయగా టిటిడి చైర్మన్ బిఆర్ నాయుడు అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు ఉపరాష్ట్రపతి వెంట మంత్రులు ఆనం రామ్ నారాయణ రెడ్డి అనగాని సత్యప్రసాదులు ఉన్నారు చీఫ్ విప్ విప్ కోసం నిర్మించిన భవనాన్ని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గురువారం ఉదయం ప్రారంభించారు ఈ భవనంలో చీఫ్ విప్ విప్ల కోసం పదహారు క్యాబిన్లు అదేవిధంగా డైనింగ్ మీడియా పాయింట్ ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన ఈ భవనాన్ని మంత్రి నారాయణ శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ సహకారంతో పూర్తి చేయగలిగామని తెలిపారు సుమారు ఐదు కోట్ల రూపాయల అంచనాతో నిర్మాణం చేపట్టగా కేవలం మూడు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయల వ్యయంతో పూర్తి చేయడం జరిగిందని వివరించారు ఈ భవన నిర్మాణం పూర్తి చేయడంలో సహకరించిన మంత్రి నారాయణకి కేసుకు కృతజ్ఞతలు తెలిపారు అదే విధంగా మీడియా పాయింట్ కు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించనున్నట్లు పేర్కొన్నారు సుమారు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి అనుకున్నాం మేము అయితే మూడు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలతో పూర్తి చేయడం జరిగింది పైన రూమ్స్ కానీ మీడియా పాయింట్ కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పి దీనికి కూడా పక్కన క్యాంటీన్ ఇవన్నీ కూడా చేయడం కోసం చెప్పి పూర్తి చేయడం జరిగింది అలాగే ప పైన పదహారు క్యాంపర్స్ పెట్టాం ఇప్పుడే మీరు చూసారు ఈ విషయంలో నిర్మాణం చేపట్టిన విషయంలో పూర్తిగా నారాయణ గారు అయితే నేను లేకపోయినా రెండు మూడు సార్లు చూసారు నేను ఊర్లో లేనప్పుడు కూడా అంతసారి తీసుకొని దీనికి నిర్మాణం చేశాడు నారాయణ గారికి సహకరించి నారాయణ గారికి అలాగే ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా మనస్ఫూర్తికుంటూ అలాగే మీడియా వారికి కూడా ఇక్కడ రావాల్సి సదుపాయాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నాం సిట్టింగ్కి మీరు నోట్స్ రాసుకోవడానికి కానీ కూర్చోవడానికి కానీ ఇవన్నీ ఏర్పాటు చేయాలి ఇంకా చేయవలసిన ఫర్నిచర్ అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది ఇమీడియట్గా అది కూడా చేసి మీకు కూడా ఇబ్బంది లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ మరి ఈరోజు మా అందరూ కూడా ఆనందాయక విషయం వారికి పూర్తిగా సహకరించినటువంటి అలాగే టీఐడి స్టాఫ్ కానీ మున్సిపల్ స్టాఫ్ కానీ అందరూ రోజు రోజు పర్యవేక్షణ చేసి త్వరతగతి పూర్తి చేసేందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటూ గత ప్రభుత్వ హయాంలో అందరూ బాధితులేనని సిఎం చంద్రబాబు అన్నారు గతంలో తనపై ఎప్పుడూ ఎవరు కేసులు పెట్టలేదని ఏ తప్పు చేయను కాబట్టే కేసులు పెట్టేందుకు భయపడతారని తెలిపారు శాసనసభలో ఆయన మాట్లాడుతూ తాను ఎప్పుడు తప్పు చేయనని న్యాయబద్ధంగా సరిగ్గా ఉంటానని చెప్పారు ఎవరైనా తప్పులు చేస్తే మాత్రం వారి గుండెల్లో రైలు పరిగెత్తిస్తామన్నారు పంతొమ్మిది ఇరవై నాలుగు జరిగినటువంటి హ్యూమిలియేషన్ జైలుకు పోయిన వాళ్ళు తప్పుడు కేసులు పెట్టించుకున్న వాళ్ళు రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోయిన వాళ్ళు ఒకరు కాదు అధ్యక్ష ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని మాట్లాడిన వాళ్ళు అందరూ కూడా బాధితులే ఈరోజు ఇక్కడ స్పీకర్ గారు ఉన్నారు ఆయనైతే నాకు బాగా జ్ఞాపకం అయ్యన్న పాత్ర గారిని కడాన్ ఆయన పైన పెట్టిన కేసు అటెంప్ట్ రేప్ ఈ వయసులో ఆయన పైన దట్ ఈస్ ది ట్రీట్మెంట్ ఆయన ఇంటి దగ్గర అయితే ఎంత భయంకరంగా ప్రయత్నం చేశారంటే ఇక్కడ వాళ్ళందరికంటే ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్క కేసుని ప్రత్యక్షంగా మానిటర్ చేసి మళ్ళీ నిద్రలేని రాత్రులు మళ్ళీ వీళ్ళు జైలు పోతే బయట వచ్చే వరకు ఇదే పని అడ్వకేట్స్ డబ్బులు లేకపోతే అప్పులు చేసి కేసులు కూడా బాధించిన పరిస్థితి ఇలాంటి అనేక సుప్రీం సుప్రీంకోర్టు లాయర్స్ అధ్యక్ష అవన్నీ చేశాం ఇప్పుడు స్పీకర్ గారు బాధితుడే డిప్యూటీ స్పీకర్ బాధితుడే ముఖ్యమంత్రి బాధితుడే ఎక్కువే డిప్యూటీ ముఖ్యమంత్రి బాధితుడే శాసన శాసనసభ్యులు బాధితులే మంత్రుల భావి ఎప్పుడు అధ్యక్ష నా మీద ఎవరు కేసులు పెట్టాల పెట్టాలంటే భయపడతారు ఎందుకంటే నేను ఏ తప్పు చేయను కాబట్టి నా విశ్వాసం ఏంటంటే నేను తప్పు చేయను లీగల్ గా టెక్నికల్గా పర్ఫెక్ట్గా ఉంటాను ఎవడైనా తప్పు చేస్తే మాత్రం వాడి గుండెల్లో రైడ్లు బరిగి తెచ్చే వరకు వాడు మారే వరకు వదిలి పెట్టరు అది నా పద్ధతి అది చరిత్ర కూడా నేరాలు తగ్గాయని జాతీయ నివేదికలు స్పష్టం చేస్తున్నాయని హోంమంత్రి అనిత అన్నారు గతంలో స్కూల్ పిల్లలకు గంజాయి పంపిణీ చేసే దుస్థితి ఉండేదని సీఎం చంద్రబాబు కఠినంగా వ్యవహరించడంతో పరిస్థితి అదుపులోకి వచ్చిందని తెలిపారు శాసనసభలో ఆమె మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వ హయంలో మద్యం ధరలకు భయపడి చాలా మంది గంజాయి వైపు మళ్లారని చెప్పారు కూటమి ప్రభుత్వం వచ్చాక ఈగల్ విభాగం ద్వారా గంజాయిని కట్టడం చేశామని నలభై వేలకు పైగా ఈగల్ క్లబ్స్ ఏర్పాటు చేశామన్నారు కూటమి ప్రభుత్వంలో మహిళా భద్రతకు పెద్దపీట వేసినట్లు చెప్పారు శాంతి భద్రతను కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఈ మూడు నెలల కాలంలో అధ్యక్ష మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం నేరాలు సిక్స్టీన్ పర్సెంట్ తగ్గాయని చెప్పడానికి ఎన్డీఏ కూటమి తరపున చాలా గర్వపడుతున్నాను అధ్యక్ష ఇది క్రిమినల్ జస్టిస్ డెలివరీ ఇండియా జస్టిస్ రిపోర్ట్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ప్రకారం రాష్ట్రం కూడా రెండవ స్థానం నిలవటం అనేది కూడా ఈ రోజు మన అందరం కూడా గర్వపడాల్సిన విషయం ఎస్పెషల్లీ మెయిన్ ఎజెండాగా జీరో నేరాలపై జీరో టాలరెన్స్ అన్నదాన్ని మెయిన్ ఎజెండాగా పెట్టుకొని ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో ఈ రోజు డిపార్ట్మెంట్ గానీ మెయిన్ గానీ అందరం కూడా పనిచేయడం అన్నది దీనికి ఒక నిదర్శనంగా ప్రతిబింబించే పరిస్థితి కూడా కనిపిస్తుంది అధ్యక్ష మీ అందరికీ తెలుసు ఈ రోజు మీకు ఇచ్చిన నోట్లోనే ఉంది అధ్యక్ష ఈ అర్లకి సంబంధించి దగ్గర దగ్గర నలభై రెండు శాతం తగ్గడం అధ్యక్ష బలహీన వర్గాలపై నేరాలు కూడా అధ్యక్ష దగ్గర దగ్గర మహిళలపై నేరాలు అయితే నిజంగా గర్వంగా చెప్పుకోవాలి అధ్యక్ష ఆ రోజు ఆ గవర్నమెంట్ లో నూట యాభై ఒక్క సీట్లున్నా కూడా నడి రోడ్డు మీద రోడ్డు మీదకి వచ్చి కత్తిపోటు స్వాతంత్ర దినోత్సవం రోజు కత్తిపోటు పొడిచిన సందర్భంలో కూడా ముఖ్యమంత్రి అన్న స్థాయి వ్యక్తి కూడా ఒక రోజు కూడా బయటకు వచ్చి మాట్లాడలేదు ఇష్టారాజ్యంగా అయిపోయిన పరిస్థితి విపరీతంగా గాంజాలు పెరిగిపోయిన పరిస్థితి ఏ నేరం ఎక్కడ జరిగినా కూడా ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్కడైనా చూస్తే అధ్యక్ష ఐటీ అని ప్రపంచంలో ఎక్కడైనా కనిపిస్తే తెలుగువాడు కనిపిస్తాడు బికాస్ ఆఫ్ చంద్రబాబు నాయుడు గారు అలాంటిది లాస్ట్ ఐదు సంవత్సరాల పరిస్థితి ఎలా అయిపోయిందంటే అని ఎక్కడైనా కనిపిస్తే దాని మూలాలు ఎక్కడున్నాయంటే ఆంధ్రప్రదేశ్ వేపు చూపించే పరిస్థితులు కనిపించినాయి అంటే ఎంత దారుణంగా గాంజా కూడా ఒక స్కూల్ బ్యాగుల్లోకి స్కూల్ దగ్గర చిన్న బడ్డీ కొట్టులోకి వెళ్ళిపోయిందో మనందరికీ తెలుసు అధ్యక్ష దాని నేపథ్యంలో ఆ టైంలో మహిళల మీద నేరాలు విపరీతంగా పెరిగిపోతే ఈ రోజు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ మన సీఎం గారు చిత్తశుద్ధి వల్ల ఈ రోజు మన అందరం కూడా గర్వంగా చెప్పుకునేది నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం మహిళల మీద నేరాలు తగ్గాయని చెప్పడానికి కూడా విజయవాడ శ్రీ దుర్గా దేవస్థానంలో శరణవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి దసరా నాలుగవ రోజైన గురువారం నాడు అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు క్యూ క్యూలైన్లలో భక్తుల రద్దీ పెరిగింది రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశంలోని అనేక ప్రాంతాల నుంచి వస్తున్న భక్తుల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది క్యూ లైన్ లో భక్తుల సౌకర్యార్థం త్రాగునీరు పిల్లలు వృద్ధుల కోసం వేడి పాలు ఆరోగ్య సమస్యలతో బాధపడే వారి కోసం ప్రత్యేక వైద్య సదుపాయం సైతం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఎందుకంటే ప్రతి ఎవ్రీ డే ఈజ్ న్యూ డే ప్రతి రోజు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా అధికారులందరూ కూడా అప్రమత్తంగా తిరిగి ఎక్కడ కూడా ఫీడ్బ్యాక్ తీసుకొని అన్ని సీసీటీవీ కెమెరాలు నా ట్యాబ్లోనే చూసుకుంటుంటాను ఎక్కడ ఏం ఉంది ఎక్కడ క్యూలో నాకు యువగారికి ఫోన్ అవుతుంది ఎందుకు ఆగింది క్యూ అని అంటే అక్కడి నుంచి యువగారి నుంచి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తుంటాయి సో అన్ని రకాలుగా ఎక్కడ అంటే సామాన్య భక్తులకు ఇబ్బంది కలగకుండా అన్ని సాంకేతిక పరిజ్ఞానం అలాగే మన తయారీ అన్ని కూడా చేసి పెట్టాము ఇదే కంటిన్యూ కూడా అవుతుంది నిన్న మీకు తెలిసినంత వర్షం కూడా ఎక్కువ వచ్చింది వర్షం వచ్చినప్పుడు కూడా ఈరోజు చూసుకుంటే ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా క్యూ లైన్స్ డైన్స్ ఏంటి అక్కడ ఉన్న సదుపాయాలు ఏంటి ఎప్పటికప్పుడు ప్రాపర్గా సజావుగా జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి అమ్మవారి దర్శనం బాగా కలగాలని ప్రతి ఒక్కరు మళ్ళీ పునర్దర్శనం ప్రాప్తి చేస్తూ అని పండితులు చెప్తుంటారు నా సైడ్ నుంచి కూడా ఆశిస్తూ మీకు కూడా మీద మిత్రులకి రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ఏదైనా సమస్యలు ఉంటే మీ దృష్టికి ఏదైనా వస్తే దయచేసి తెలియజేయండి వెంటనే దానికి కరెక్ట్గా మేజర్ తీసుకుంటాము అలాగే విఐపి భక్తులందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఏది టైం కేటాయించడం జరిగిందో ఆ టైంలోనే వచ్చి దయచేసి అమ్మవారిని దర్శించుకోండి అని కూడా సవినయంగా వినిపించుకుంటున్నాను అలాగే ఒక్క అధికారులు ఏదైతే విధిలో ఉన్నారో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి చాలా చక్కగా పనిచేయండి భక్తులతో ఇంటరాక్ట్ అవ్వండి వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోండి భక్తులకి అనుకూలంగా భక్తులకు ఏదైతే పెద్దపీటం వేయాలనుకుంటున్నామో అదే ప్రకారంగా సో గవర్నమెంట్ ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయో విజయవాడ ఇంద్రకిలాద్రి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామికి శ్రీశైలం శ్రీ బ్రహ్మరాంబ మల్లికార్జున స్వామి ఆలయం తరపున మరియు అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానాలకు తరపున దుర్గాదేవికి పట్టు వస్త్రాలు సమర్పించారు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజైన గురువారం ఉదయం శ్రీ మలయప్ప స్వామివారు ఐదు తరల చిన్న శేష వాహనంపై గురువాయూరు శ్రీకృష్ణుడి అలంకారంలో ఊరేగితూ భక్తులకు దర్శనమిచ్చారు ఏనుగులు ఆశ్వాలు ముందు కదులుతుండగా భక్తుల కోలాటాలు మంగళ వాయిద్యాలు ఇతర కళా ప్రదర్శనల నడుమ వాహన సేవ అత్యంత రమణీయంగా జరిగింది చిన్న శేషుడిని వాసుకీగా భావిస్తారు శ్రీ వైష్ణవ సాంప్రదాయానుసారం భగవంతుడు శేషి ప్రపంచం శేషభూతం శేష వాహనం ఈ భావాన్ని సూచిస్తుంది చిన్న శేష వాహనాన్ని సందర్శిస్తే భక్తులకు కుటుంబ శ్రేయస్సుతో పాటు కుండలిని యోగా ఫలం లభిస్తుందని ప్రశస్తి నది వద్ద ఉన్న వంతెన ఇరువైపులా ఆసుపత్రుల వేస్ట్ మెటీరియల్ వేయవద్దని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుంట్కర్ అధికారులను ఆదేశించారు స్వచ్ఛోత్సవ్ భాగంగా పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతిని పురస్కరించుకుని ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ పేరుతో గురువారం నగరంలో డే అండ్ నైట్ జంక్షన్ నాగవళి నది వంతెన ఇరువైపులా ఉన్న చెత్త కాలువలోని పూడికలు తీసే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు వంతెన పరిసర ప్రాంతాల్లో ఆసుపత్రులకు సంబంధించి వేస్ట్ మెటీరియల్ అంతా ఇక్కడ వేస్తున్నారని వలన నది కలుషితం అవుతుందని పర్యావరణానికి హాని కలుగుతుందని అన్నారు వంతెనకి ఇరువైపులా ఎటువంటి చెత్త ఆసుపత్రులకు సంబంధించి వేస్ట్ మెటీరియల్ వేయకుండా నివారించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు తల్లి శతాబ్ది నిర్వహించిన శోభాత భక్తులకు కనువిందు చేసింది కొత్తపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ యార్డు నుంచి కొత్తపేట కూడలి మీదుగా కోట బొమ్మ వరకు అంగరంగ వైభవంగా సాగింది కళాకారుల నృత్యాలు గ్రామీణ సాంస్కృతిక కళలు అందరినీ అలరించాయి శోభాయాత్ర శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దిల్కర్ పుండికర్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సతీమణి కింజరపు విజయ మాధవి జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మన్ అహ్మద్ ఖాన్ విజయడం ఊపి లాంఛనంగా ప్రారంభించారు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వేయించేసి ఉన్న ప్రముఖ ఇలవైల్పు ఆరాధ్య దైవం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి నాలుగవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ ఆధ్వర్యంలో కుంకుమ పూజలు వివిధ దేవస్థానాల నుంచి వచ్చిన నాలుగు వేదాలకు సంబంధించి వేద పండితులచే వేద సభా కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు కార్యక్రమాలను ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్ పర్యవేక్షించారు Yeah. Uh -huh. విడుదల సందర్భంగా రాజధాని ప్రాంతంలో జనసేన సంబరాలు మిన్నంటాయి తాడేపల్లి మండలం ఉండవల్లి సంటర్లో జనసేన నాయకుడు జొన్న రాజేష్ నేతృత్వంలో ఓజే సినిమా విడుదల సందర్భంగా ఘనంగా సంబరాలు నిర్వహించారు భారీ కటౌట్లు థియేటర్ పరిసరాల్లో ఫ్లెక్సీలతో దసరా వాతావరణం నెలకొంది రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవర్ స్టార్ కొనిదల పవన్ కళ్యాణ్ కటౌట్ వద్ద అభిమానులు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా బాణసంచ పూలమాలలు తీన్మార్ వాయిద్యాలతో తమ అభిమానాన్ని చాటుకున్నారు అనంతరం తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు జనసేన నాయకులు జొన్న రాజేష్ తో కలిసి కేక్ కట్ చేశారు ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సినిమాల్లోనే కాక రాజకీయ రంగంలోనూ తనకు తానే సాటి లేని నాయకుడని నిరూపించుకున్నారన్నారు ఆయన మరింత పెంచి అభిమానులకు గర్వకారణంగా నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు ఈ వేడుకలు పవన్ కళ్యాణ్ జనసేన కార్యకర్తలకు ఉత్సాహాన్ని ハハハハ రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరుగుతున్నాయి ప్రీమియర్ షోలు ఎక్కడ చూసినా వెయ్యి రూపాయలు టికెట్ పెట్టినా దొరకని పరిస్థితి వర్షం పడుతుంది అయినా లెక్క చేయకుండా సంబరాలు జరుగుతున్నాయి ఇప్పుడే కొన్ని వందల మంది యువత ఇక్కడ ఈ సంబరాలు పాల్గొన్నారు ఒక్క ఉండవల్లిలోనే ఈ వ్యవహారం కాదు రాష్ట్రం మొత్తం ఇలానే జరుగుతుంది ఓజీ ఫేవర్తో తెలుగు రాష్ట్రాలు మొత్తం వణికిపోతున్నాయి ఈ ఓజీ సినిమా సూపర్ హిట్ అవ్వాలని పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో ఇది ఒక మైల్ స్టోన్గా ఉండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము జై జనసేన జై హింద్ స్వచ్ఛత హీ సేవ రెండు వేల ఇరవై ఐదు ప్రచారం కింద పౌరులను తమ పరిసరాలను శుభ్రపరచడానికి మరియు పరిశుభ్రత సంస్కృతిని ప్రోత్సహించడానికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ దేశవ్యాప్త పరిశుభ్రత కార్యక్రమాన్ని విధిగా నిర్వహించాలని పిలుపునిచ్చిన నేపథ్యంలో కాకినాడ పట్టణంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ భావన తెలిపారు పచ్చదనం పరశుభ్రత ప్రభుత్వ కార్యాలయాల నుంచి ప్రారంభమై ప్రజలకు విస్తృతంగా అవగాహన కల్పించాలని మొక్కల పెంపకాన్ని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పిలుపునిచ్చారు స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ స్వచ్ఛతా కార్యక్రమం గురువారం ఉదయం గంగినేని చెరువు వద్ద నిర్వహించారు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ చిత్తూరు కార్పొరేషన్ కమిషనర్ నరసింహ ప్రసాద్ ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు స్వయంగా కలెక్టర్ ఈ సందర్భంగా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ బహిరంగ ప్రదేశాలు బస్ స్టాండ్ పార్కుల వద్ద యాభై శాతం చెత్తను ప్రజలు నిర్లక్ష్యంగా పడేస్తున్నారని ప్రజలు దీనిపై అవగాహన పెంచుకుని స్వచ్ఛందంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు అలాగే మొక్కల పెంపకం వల్ల పర్యావరణ పరిరక్షణ సాధ్యమవుతుందన్నారు గంగినేని చెరువు పక్కన పార్క్ లో ఈరోజు శ్రమదాన్ చేయడం జరిగింది ఈ శ్రమదాన్ ముఖ్య ముఖ్యంగా జనాలు జనాలు ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి పబ్లిక్ కూడా అర్థం చేసుకోవాలి శానిటేషన్ ఉంటేనే డెవలప్మెంట్ ఉంటుంది అభివృద్ధి ఉంటుంది శానిటేషన్ ఉంటేనే శుభ్రంగా ఉంటేనే ఆరోగ్యం కూడా బాగుంటుంది ఈ సందర్భంగా ఈ రోజు ఈ అవేర్నెస్ కార్యక్రమం ఆర్పించడం జరిగింది యాభై శాతం చట్ట యాభై యాభై శాతం మన ద్వారా క్రియేట్ చేయడం జరుగుతుంది ఎప్పుడన్నా చూస్తే ఒక పార్క్ లో చూస్తే ఒక బిస్కెట్ తింటాం ఇమీడియట్ అక్కడ పడేస్తాం ఒక వాటర్ బాటిల్ అక్కడే పడేసిన జరుగుతుంది బస్ స్టాండ్ కి వెళ్తే బస్ బస్ స్టేషన్ లో చూస్తే కూడా ప్లాస్టిక్ బాటిల్స్ కానీ అన్ని మామూలుగా అక్కడ బేసిక్లీ క్లోజ్ చేసేస్తున్నాం సో దయచేసి నేను అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను శానిటేషన్ వర్కర్స్ కి పని కొంచెం తగ్గించేయాలి మనం కరెక్ట్ గానే ఉంటే వాళ్ళకి యాభై శాతం పని తగ్గుతుంది అది ఒకటి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను నేను విద్యార్థులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు కూడా శానిటేషన్ సంబంధించి కొద్దిగా మీకు అవగాహన ఉండాలి శానిటేషన్ వర్కర్స్ ఎంత ప్రతిరోజు ఎంత ఇబ్బంది వాళ్ళు పడుతున్నారు సమాజంలో ఉన్నత స్థానంలో ఉన్నవారు స్వయంగా చీపుళ్ళు పట్టి పరిసరాలను పరిశుభ్రం చేయడం ద్వారా పరిశుభ్రత ప్రాధాన్యాన్ని ఇతరులకు తెలియచెప్పే ప్రయత్నం చేస్తున్నారు కేంద్రం నిర్వహిస్తున్న స్వచ్ఛతా సేవా కార్యక్రమంలో బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ స్వయంగా చీరాల పట్టణంలోని టవర్ క్లాక్ వద్ద వీధులను చీపురుతూ శుభ్రం చేసి ప్రజలకు పారిశుద్ధ్యం ప్రాధాన్యతను తెలియజేశారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ త్వరలోనే బాపట్ల జిల్లాలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను పూర్తిగా నిషేధించనున్నామని ప్రజలకు ప్రజామ్నాయాలతో దీనికి సిద్ధం కావాలని కోరారు ప్లాస్టిక్ బ్యాన్ అనేది సంపూర్ణంగా చేయాలి ప్రజలందరూ కూడా దీనికి సిద్ధం కావాలని కోరుతున్నారు బట్టలతో కొట్టినటువంటి బ్యాగ్ కావచ్చు రీయూజబుల్ మెటీరియల్ కొట్టిన బ్యాగ్ని వాడాలా ప్లాస్టిక్ అనేది ఇప్పుడు వాడిన వాళ్ళకి ఫైన్ అనేది కూడా కొన్ని రోజుల్లో అమలు చేస్తాం మన పరిసర శుభ్రత చేసుకోవడమే మన బాధ్యత అని తెలియజేస్తూ స్వచ్ఛ చీరాల స్వచ్ఛ పాపట్లగా తీర్చిదిద్దలు దిద్దడాంట్లో దాంట్లో ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ఏఐటిసి ఆధ్వర్యంలో ధర్నా చేశారు ఆటో మిత్ర పథకం షరతులు లేకుండా ఆటో డ్రైవర్లందరికీ అమలు చేయాలని కోరారు ఆటో మిత్ర పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు ఆన్లైన్ సమస్యలు ఉన్నాయని అందువల్ల గడువు పెంచాలని వారు కోరారు శ్రీశక్తి పథకం వల్ల ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోయారని ఆటో డ్రైవర్లకు నెలకు ఐదు రూపాయలు ఇవ్వాలని కోరారు కూడా ఆటో కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టారు అందులో భాగంగా కర్నూలు నగరం కలెక్టర్ దగ్గర ఏఐటిసి ఆటో ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము ఈ యొక్క ధర్నా ముఖ్య ఉద్దేశం ఏమంటే గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోకి రాకముందు అనేక హామీలు ఆటో కార్ములకు ఇవ్వడం జరిగింది సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని అదే విధంగా ఆటో కార్మికులకు లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్క డ్రైవర్ కూడా అందరికి కూడా వాహనమిత్రం వర్తింప చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఆ విధంగా లెక్కేస్తే దాదాపుగా పదహారు లక్షల మంది ఆటో కార్మికులు ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా కేవలం రెండు లక్షల డెబ్బై వేల మందికి మాత్రమే ఈరోజు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది దాంతో కూడా మనకు సంబంధించిన సర్వర్లు పనిచేయకపోగా సగం మంది కూడా అప్లై చేసుకోవడంలో వెనుకబడ్డారు దానికి సంబంధించి తక్షణమే వాహనమితో సమయం పెంచాలని కడువు పొడగించాలని అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాకు ఇచ్చినటువంటి జీవో నంబర్ ఇరవై ఒకటి రద్దు చేసి ఫైన్ల భావన తగ్గిస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తక్షణమే జీవనం రద్దు చేయాలని అదేవిధంగా శ్రీశక్తి పథకం తీసుకొచ్చిన అందువల్ల ఆటో ఆటోకాను తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నారు కాబట్టి పత్తున్న మాయంగా వాళ్ళకి ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేయాలని చెప్పేసి ప్రధానమైన ధర్నా చేస్తున్నాము ఈ వార్తలతో సమాప్తం నమస్కారం